మనం మాట్లాడే మాటల్లో అద్భుతమైన శక్తి ఉంది. చేదుగా మాట్లాడితే తేనె కూడా అమ్ముడు పోదు. తియ్యగా మాట్లాడితే మిరపకాయలు కూడా అమ్ముడు పోతాయి. మనం మాట్లాడే విధానాన్ని బట్టి ఎదుటివారి అభిప్రాయం ఆధారపడి ఉంటుంది మిత్రమా. నువ్వు ఎంచుకున్న మార్గం కొత్తగా ఉన్నప్పుడు అందరూ అది సాధ్యం కాదు అంటారు. నువ్వు మోసపోతావు అంటారు. నువ్వు చేసే పనిలో విజయం వచ్చాక అదేం కొత్తది కాదు, అందరికీ తెలిసిందే అని తీసి పారేస్తారు. అందుకే అందరి అభిప్రాయాలు వింటూ ఆగిపోకు, ముందుకు సాగిపో. విజయం నీదే మిత్రమా. మనం మనుషులకు అబద్ధం చెప్పగలము, కానీ మనం మనస్సాక్షికి మాత్రం అబద్ధం చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే అది మనం చేసే తప్పొప్పులను ఎప్పుడూ తెలియజేస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే మనస్సాక్షి ముందు మనం నిష్పక్షపాతంగా వాస్తవాలను అంగీకరిస్తామో అప్పుడు మనకు కావలసిన సమాధానం లభిస్తుంది. మన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది మిత్రమా. మనిషి తాను చేసిన తప్పుల వల్ల కొన్నిసార్లు ఆనందాన్ని పొందవచ్చేమో, కానీ ఆ తప్పుల మూలంగా కలిగే ఆనందానికి 100 రెట్లు బాధపడే శిక్ష కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే కర్మ ఎవరిని విడిచిపెట్టదు మిత్రమా. చూడండి, ఒక్కోసారి మీ సమస్యకు పరిష్కారం ఏంటో మీకు తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఆ నిర్లక్ష్యం ఖరీదు మీ జీవితమైతే ఒక్కసారి కోల్పోయాక తిరిగి పొందలేరు మిత్ర. జీవితంలో మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ భగవంతుడు మనకేదో నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాడని గుర్తుపెట్టుకోవాలి. ఆ సమస్య నుండి ఏదైతే మీరు నేర్చుకోవాలని ఆ దేవుడు అనుకుంటున్నాడో దాని నుండి మీరు నేర్చుకునేంత వరకు ఆ సమస్య మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ వెంటాడుతూనే ఉంటుంది మిత్రమా. తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, అన్న, తమ్ముడు, ఆస్తి పాస్తి ఇలా ఎన్నో బంధాలలో జీవుణ్ణి ఇరికిస్తావు. ఆ చిక్కులన్నీ మృత్యువు అనే చిన్న స్పర్శతో తెంపేస్తావు. నీకు సాటి నువ్వే లీలామయ.
ఓం నమః శివాయ. పక్కన ఉన్నప్పుడు పొగిడేవారితో కాదు, పడినప్పుడు చెయ్యి అందించే వారితో స్నేహం చెయ్యి. జీవితంలో ఒంటరితనం అనే ఆలోచన ఎప్పుడూ రాదు మిత్రమా. అందరూ మన వాళ్ళే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటే పొరపాటు మిత్రమా. ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేని వారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు. కొందరు మనం మంచిగా బ్రతికితే అబ్బా వాళ్ళకేంటి అంటారు. అదే ఏమీ లేకపోతే చులకనగా చూస్తూ నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు, మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం మిత్రమా. ఎవరి నుంచి ఏది ఆశించకు, అది మీ ఆనందాన్ని చంపేస్తుంది మిత్రమా. మనశ్శాంతిగా బ్రతకాలి అంటే ఏది ఎక్కువ తెలుసుకోకూడదు, ఎవరిని ఎక్కువ చదవకూడదు, ఎక్కడ నా సొంతం అనే భావన ఉండకూడదు మిత్రమా. మధ్యతరగతి జీవితాలు ఎలా ఉంటాయి అంటే బాధలు బ్రతకనియవు, బాధ్యతలు చావనియవు మిత్రమా. డబ్బుతో పైకి వచ్చిన వారు డబ్బున్న మనుషులకే విలువ ఇస్తారు. కష్టపడి పైకి వచ్చిన వారు కష్టపడే ప్రతి మనిషికి విలువను ఇస్తారు మిత్రమా. మధ్యతరగతి జీవితం ఆశలు ఆకాశాన్ని అందుకోవాలని ఆరాటం, కోరికల గుర్రాలను జయించాలని ఉబలాటం, కొవ్వొత్తిలా కరిగిపోతూ వెలుగునిచ్చినట్టు త్యాగాలతో సహవాసం, తీరం సన్నిధిలో ఎప్పుడూ ఉండలేని కడలి కెరటంలా మనసుతో రాజీ కోసం ప్రతి నిమిషం పోరాటం. ఇదే మధ్యతరగతి జీవితం. దేని మీద ఎక్కువ ఆశ పెట్టుకోకు, దేనిని అంత సులువుగా నమ్మకు. ఎందుకంటే నువ్వు పెట్టుకున్న ఆశ విఫలమైనప్పుడు దాని మీద నమ్మకం పోతుంది, ఆలోచన ఎక్కువ అవుతుంది. దీనివల్ల జీవితం నాశనం అవుతుంది. విజయానికి 4 ముఖ్య నియమాలు పూర్తిగా తెలుసుకున్నాకే పనిని మొదలుపెట్టు. ఎంచుకున్న పనిని నమ్మకంతో చేయాలి. చేస్తున్న పనిని మనస్ఫూర్తిగా ప్రేమించు. చివరి వరకు ప్రయత్నం ఆపకు మిత్రమా. అవతలి వారు నీ గురించి ఏమనుకుంటున్నారో అని మాత్రమే ఆలోచిస్తూ కూర్చుంటే నీ గురించి నువ్వు ఆలోచించుకోవడమే మర్చిపోతావు. ఇది నీ జీవితం, నీకు నచ్చినట్లు జీవించు. జీవితం ఉన్నది జీవించడానికి కదా మిత్రమా.